ఎస్డీఎఫ్ సోషల్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షుడు మాదిగాని గురునాథం రాజధాని అమరావతి ప్రాంతంలో తాళ్లపాలెం జంక్షన్ వద్ద గత 4 సంవత్సరాలుగా మూడు రాజధానులు 54 వేల పేదలకు ఇల్లు పట్టాలు సాధించాం. 27 వేల గంటలు నిరంతరం ఉద్యమిస్తున్న ఉద్యమనేత పోరాట విప్లవ సైనికుడు శ్రీ మాదిగాని గురునాథం జరుగుతున్నటువంటి దీక్షలు 1208వ రోజు విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్ నడింబుడ్లులో చారిత్రకమైన స్థలం అంబేద్కర్ గారి అడ్డా బహుజనుల విజయం కొండమీద అమ్మవారు కొండ కింద అంబేద్కర్ గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసిన బహుజన పరిరక్షణ సమితి నాయకులు. తుళ్లూరు మండలం మందడంలో మూడు రాజధానుల శిబిరం వద్ద వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన బహుజన పరిరక్షణ సమితి నాయకులు. సామాజిక న్యాయ జాతి వైతాళికుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శిల్పం ఆవిష్కరణ సందర్భంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన బహుజన పరిరక్షణ సమితి నేతలు. ఈ నెల 19న విజయవాడలో జరిగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో యావత్ భారతదేశ ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన బహుజన పరిరక్షణ సమితి నేతలు మాదిగని గురునాథం, ఈపూర్ ఆదం, పులిదాసు, పల్లెబాబు, కారుమూరి పుష్పరాజు, నూతక్కి జోషి.
1208వ రోజు ఉద్యమ నేపథ్యంలో బహుజన పరిరక్షణ సమితి చాలా పండగ వాతావరణంలో ఈ రోజున సామాజిక న్యాయ శిల్పం ఆవిష్కరించేటువంటి ఆవిష్కర్త జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయటం జరిగింది. ఎందుకంటే ఆయన ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు. ఎందుకు? మా పేద బడుగు బలహీన వర్గాల యొక్క జాతి వైతాళికుడు అంబేద్కర్ గారి ప్రపంచంలో ఏకశిలా విగ్రహాన్ని ఏర్పాటు చేసి కొన్ని కోట్ల రూపాయలైనా సరే నడిబొడ్డులో పెట్టినందుకు వారికి ప్రత్యేకంగా రుణం తీర్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకి రక్తబంధాలకు అతీతంగా అందరూ రేపు కోటాను కోట్ల మంది విజయవాడ వచ్చి ఆ యొక్క అమృత హస్తాలతో, బంగారపు హస్తాలతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ శిల్పాన్ని ఓపెన్ చేస్తున్న, ప్రారంభిస్తున్న సందర్భంలో అందరికి కూడా మరొక్కసారి ఉద్యమ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఆహ్వానిస్తా ఉన్నాం. జై హింద్, జై అంబేద్కర్.